హాయ్ అండి, welcome to our channel. నేను వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో shopping చేశానండి. ఆషాఢం సేల్, కేజీ సేల్ నడుస్తుంది కదా, ఇంకా ఆషాఢం అయిపోతుందని వెళ్ళాము. అక్కడ నాకు శారీస్ నచ్చాయి కొన్ని. మనం స్టార్టింగే వెళ్ళాలండి, ఇలా మీరైతే చేయకండి నేను చేసినట్టుగా. మనం ఆషాఢం స్టార్ట్ అయితే స్టార్టింగే వెళ్ళాలండి, ఎండింగ్లో అయితే వెళ్ళొద్దు. అప్పుడే శారీస్ అన్నీ సేల్ అయిపోతాయి కదా, అప్పుడు మనకి మంచి శారీస్ దొరకవు. కాబట్టి ఫస్టే వెళ్ళాలి. నేను వచ్చేసి ఇంకా లాస్ట్కి వెళ్ళాను, ఆషాఢం అయిపోతుందని. నాకు దాంట్లో డైలీ వేర్ శారీస్ తీసుకుందాం, ఇప్పుడు బోనాలు ఫెస్టివల్ వస్తుంది మనకి ఊర్లో, పల్లెటూరులో మనకి శ్రావణ మాసంలో బోనాలు స్టార్ట్ అవుతాయి కదా. మాకు అక్కడ ఊర్లో అత్తమ్మ పెడుతుంది బోనాలు, అందుకే ఇంకా ప్రతిసారి శారీస్ తీసుకుంటాను. ఇక్కడ కూడా ప్రతిసారి చెన్నై షాపింగ్ మాల్లో shopping చేస్తాను. ఈసారి కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఫస్ట్ నేను వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదండి జిమ్మిచ్చు శారీ, నాకు చాలా బాగా నచ్చింది ఈ కలరు. ఇక్కడ వచ్చేసి వీటికి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, సిల్వర్ కలరు, పింక్ కలర్ శారీకి సిల్వర్ కలర్ ఇట్లా బార్డర్ కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది, నాకు నచ్చింది. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు టైం వచ్చింది అన్నట్టు. ఇంకా దీనికి నేను శారీ అంతా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇంకా పళ్ళు చాలా, ఇది వచ్చేసి ఇంకా మనకి సింగిల్ షేడ్లోనే వచ్చేవి జిమ్మిచ్చు శారీస్ అనేవి. ఇది మనకి డబల్ షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి శారీ అండి. నార్మల్గా అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది, లైట్ కనిపించవచ్చు మేబీ. మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది ఎంబ్రాయిడింగ్ వర్క్. అక్కడక్కడ చిన్న చిన్న ఇట్లా స్టోన్స్ వచ్చాయండి, ఇంకా అవి పోతాయి. ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్కి కూడా మనకి ఇలా చిన్నగా డిజైన్ ఇచ్చారండి, కానీ బాగాలేదు, కానీ ఇంకా తప్పదు కదా. ఇక ఇలా చిన్నగా ఇట్లా నెక్కి చిన్నగా ఇలా డిజైన్ ఇచ్చారు, జరీ వర్కే. ఇది వచ్చేసి మనకి సిల్వర్ జరీ అండి, గోల్డ్ కలర్ కాదు. ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న ఇట్లా బూటీస్ వచ్చాయి, అక్కడక్కడ చిన్న చిన్న చమ్కీస్ లాగా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చిందండి ఇలా చిన్నగా. నెక్స్ట్ మీకు పళ్ళు చూపిస్తానండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా కొంచెం హెవీగా వచ్చేసింది, చాలా బాగుంది శారీ అనేది.
ఇది నాకు 1300కి వచ్చిందండి ఆఫర్ కింద. మీకు ఈ శారీ ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. శారీ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి ఇలా పింక్ బార్డర్ వచ్చిందండి. కొద్దిగా బిగ్ బార్డర్ అనే చెప్పుకోవచ్చు. పైన వచ్చేసి ఇలా చిన్నగా వచ్చింది బార్డరు, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్. బార్డర్ అయితే హెవీగా వచ్చేసింది, బాగుంది. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇలా మనకి టాజిల్స్ లాగా వచ్చాయి, వాళ్ళే ఇంకా ఇలా ఇచ్చేసారు. ఇవి చాలా పొడవు వచ్చాయండి, నేనే కట్ చేశాను, చిన్నగా ఉంటే చాలా బాగుంటుందని. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషను, గ్రీన్కి పింక్ కాబట్టి కాంబినేషన్ చాలా బాగుందండి. టోటల్గా సేమ్ మొత్తం ఆల్ ఓవర్ ఇదే కలర్ అండి, గ్రీన్కి పింక్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా డైలీ వేర్ శారీస్ అండి. ఇవి కేజీ లాగా పడ్డాయి. ఈ శారీ వచ్చి మనకి 240 సంథింగ్ పడిందండి. 240 పడిందండి, కేజీ సేల్ కదా. బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ అయితే. డైలీ వేర్కి అయితే బాగా పనిచేస్తుందని ఇంకా తీసేసుకున్నాను. ఇక్కడ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనకి ఆషాఢంలో తక్కువకు వస్తాయంటే చాలా బాగుంటుంది కదా, చాలా మంది తీసుకుంటున్నారు, ఫుల్ రష్ ఉంది షాప్లో. నెక్స్ట్ శారీ అండి, ఇది నెమీ బ్లూ కలరు, అది బ్లూ కలరు, ఇది నెమీ బ్లూ కలర్ అండి. బాగుంది. నెమీ బ్లూ కలర్కి పింక్ కలర్ వచ్చింది ఫ్లవర్స్ అనేవి. ఇది కూడా చాలా బాగుందండి క్లాత్ అనేది. మనకి ఇది 160 పడిందండి, చాలా చాలా తక్కువకు వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి పళ్ళు పాట అనేది చాలా మంచిగా వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా ప్లెయిన్గా వచ్చిందండి బ్లౌజ్ అనేది, చాలా బాగుంది. ఇట్లా ప్లెయిన్గా చాలా తక్కువకు వచ్చిందండి. క్లాత్ అయితే చాలా బాగుంది, డైలీ వేర్కి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ శారీ అండి, ఇది మనకి ఎల్లో షేడ్ కాదు, మనకి క్రీమ్ కాదండి, డిఫరెంట్గా ఉంది ఇది కలర్ అనేది, చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు 260 అట్లా పడిందండి.
260 అయినా 243, 243 అండి. కేజీ సేల్ కదా మనకి. ఇది శారీ ఎంత వెయిట్ ఉంటుందో అన్ని అట్లా వెయిట్ వేసి ఇస్తారండి మనీ కూడా. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా కొద్దిగా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. బాగుంది క్లాత్ అయితే చాలా బాగుందండి. నాకు ఈ కలర్ లేదని తీసేసుకున్నాను ఇంకా డైలీ వేర్కి. నెక్స్ట్ ఇది కూడా నెమీ బ్లూ కలరే అండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ లీవ్స్ వచ్చాయి. లీవ్స్లో మనకి క్రీమ్ కలర్, ఆరెంజ్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు అండి. ఇక్కడ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగుందండి, నేవీ బ్లూ కలర్. నెక్స్ట్ అండి ఈ శారీ. ఈ శారీ నేను బాగుందని తీసుకున్నాను, చాలా బాగుంది. లైట్ వాయిలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇవి శారీస్ అప్పుడు చాలా ట్రెండ్ అయిపోయాయి అండి, ఇప్పుడు చాలా వరకు తగ్గించారు. ఇది పళ్ళు అండి, చూసారా పళ్ళు ఆరెంజ్, మొత్తం ఆరెంజ్ వచ్చింది. ఈ వాయిలెట్కి ఆరెంజ్ రావడం వల్ల చాలా బాగుంది శారీ అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చిన్న చిన్న ఇట్లా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. మనకి ఈ శారీ అనేది కొద్దిగా షైనింగ్ ఇస్తుందండి, కొద్దిగా షైనింగ్ ఇస్తుంది, చాలా బాగుంది. నాకు నచ్చి తీసేసుకున్నానండి. మీకు ఈ శారీస్ అనేవి ఎలా అనిపించాయి, మీకు ఏ శారీ నచ్చింది, ఏ కలర్ నచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయండి. ఓకే అండి, బాయ్ బాయ్.